చాలా బాగుంది సార్, సూపర్ సార్ మూవీ.
బాగుంది బాగుంది
బాగుంది సినిమా, బాగుంది
బాగుంది, సూపర్ ఉంది. బాగుంది.
పిక్చర్ కేక
సూపర్ బాగుంది.
బ్రహ్మాండంగా ఉందమ్మా. ఓకే, బ్రహ్మాండంగా ఉంది.
చూడొచ్చు.
బాగుంది.
యావరేజ్.
బాగుంది.
చాలా బాగుంది భయ్యా. Super love story, love story super ఉంది. లవ్ స్టోరీ
సూపర్ కేక్ అన్న బాగుంది. సూపర్ బాగుంది, సూపర్ ఉంది.
బాగుందండి, చాలా బాగుంది
బాగుంది.
సూపర్, చాలా బాగుంది, చాలా బాగుంది
బాగుంది
బాగుంది బాగుంది
బాగుంది.
Super
Super
super hit super hit super hit super
super hit బాగుంది.
సినిమా మాత్రం సూపర్ ఉంది. Super excellent ఇప్పుడు వచ్చిన సినిమాలో కేక.
super excellent.
సూపర్ సినిమా, చాలా బాగుంది బాగుంది,
చాలా బాగుంది.
కేక సినిమా.
బాగుందన్న సినిమా, చాలా బాగుంది.
బాగుందన్న.
సూపర్ సూపర్
సూపర్
బాగుంది.
సూపర్.
బాగుంది
బాగుంది బాగుంది. బాగానే ఉంది.
బాగుందన్న, సెకండ్ హాఫ్ బాగుంది.
బాగానే ఉంది.
బాగుంది సినిమా, బాగుంది.
సినిమా బాగుందన్న.
చాలా బాగుంది సినిమా. సూపర్ సూపర్.
బాగుంది బాగుంది.
బాగుందన్న.
కేక సూపర్. కేక సూపర్.
బాగుంది సినిమా, బాగుంది
బాగుంది బాగుంది.
సినిమా బాగుంది.
లవ్ ఎంటర్టైన్మెంట్ చాలా బాగుంది
బాగుంది అన్న. మంచి లవ్ స్టోరీ భయ, super movie.
Comedy love story.
Super.
Average అన్న. బాగుంది బాగానే ఉంది సినిమా.
బాగుంది. సూపర్ హిట్.
బాగుందన్న, బాగుంది బాగుందన్న
బాగుందన్న,
సూపర్ ఉందన్న.